పెట్టండి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో, రమాబాయి అంబేద్కర్ ఫోటో. ఎందుకంటే ఈవిడే భర్తను చదివించారు, ఈవిడ వల్లే భారతదేశం ఇంత గొప్పగా ఉంది అని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు. చదువు అంటే ఇష్టమా, డ్యాన్స్ అంటే ఇష్టమా? చదువు అంటున్నారు, కానీ డ్యాన్స్ అంటే ఎక్కువ ఇష్టం నాకు తెలుసు. సో మాటంగా చదువు అంటే ఇష్టం అనొద్దు, ఓకే? డ్యాన్స్ అంటే ఇష్టమైతే డ్యాన్స్ అంటే ఇష్టమనే చెప్పండి. నేను డ్యాన్స్ వేస్తాను, బాగా చదువుతాను, ఇది బాగుందా? నేను అసలు డ్యాన్స్ వేయను, బాగా చదువుతాను అని అని బాగా చదవకుండా డ్యాన్స్ వేయడం ఏది బాగుంటుంది? బాగా చదువుతాను, బాగా డ్యాన్స్ వేస్తాను. ఓకే అమ్మా? అంటే డ్యాన్స్ వేసి భారతదేశంలో ప్రభుదేవ మీకు అత్యంత ధనవంతుడయ్యాడు వాళ్ళ నాన్న ప్రభుదేవ గారు. అంటే నిజంగా డ్యాన్స్ వేయాలనుకుంటే గొప్ప డ్యాన్సర్ అవ్వండి, బాగా సంపాదించండి. నేను చర్చిలో ఏదో కొంచెం డ్రమ్ కొడతాను, లేదా ఏదైనా పాటలు పెట్టుకుంటే మ్యూజిక్ చేస్తాను. మరి ఇళయరాజా గారు లేదా ఏఆర్ రెహమాన్ గారు, వాళ్ళకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. ఆ మ్యూజిక్లో కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినంత ధనవంతులు అయ్యారు. అంటే ఏదైనా సరే మీరు చదవాలనుకుంటే బాగా చదవాలి. నిజంగా డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉంటే టాప్ డ్యాన్సర్ అవ్వాలి. నిజంగా మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉంటే టాప్ మ్యూజిషియన్ అవ్వాలి. మొన్న క్రికెట్లో చూడండి, చిన్న బాబు పద్నా పదమూడు పద్నాలుగు ఏళ్ళకే సెంచరీ కొట్టేశాడు. సో నిజంగా క్రికెట్లో టా ఇంట్రెస్ట్ ఉంటే అంత టాప్ ప్లేయర్ అవ్వాలి. ఇవన్నీ ఎలా వస్తాయి చెప్పండి? ఎలా వస్తాయి? కష్టపడితే వస్తాయి. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా ఉంటే వస్తాయి. తెల్లవారుజామున నాలుగు.